హాయ్ అండి, welcome to V G R S Telugu vlogs. నేను మీ సౌజన్య. సో ఈరోజు వీడియో ఏంటంటే నా నైట్ వ్లాగ్ అండి. నైట్ డిన్నర్కి ఏం చేశాను అనేది నేనైతే చూపిస్తాను. సో ఈవినింగ్ చూడండి, పిల్లల చేత అయితే ఏబిసిడి రాపిస్తూ ఉన్నాను. చిన్నోడైతే అన్ని గుడి సున్నాలు చుట్టేస్తూ ఉన్నాడండి. సో ఫస్ట్ ఎవరైనా అంతే కదా, మనం కూడా అంతే, ఫస్ట్ ఫస్ట్ రాసేప్పుడు అలాగే రాసుంటాము. సో పిల్లల చేత అయితే రాపిస్తున్నాను కదా. ఇంకా పెద్దోడైతే పర్వాలేదండి, ఒక రకంగా చూసి చూసినట్టు గుర్తుపట్టి అయితే రాస్తూ ఉన్నాడు. సో ఫస్ట్ కొంచెం రుద్దిచ్చానండి, ఒక రెండు మూడు రోజులు అయితే రుద్దిచ్చాను. తర్వాత అయితే పర్వాలేదు, వాడే రాస్తున్నాడు. ఇప్పుడు ఏదన్నా ఒక అక్షరం రాసిచ్చి రుద్దు నానా అంటే రుద్దట్లేదు, తుడిపేసి మళ్ళీ అంటే మనం గీసుంటాం కదా దానిపైన ఆ లైన్ పైన చిన్నదిగా రుద్దుతున్నాడండి. సో అది ఎలాగైనా సరే వాడికి రావాలి కదా అని చెప్పేసి నేను కూడా అలాగే వదిలేశాను. సరే ఇంకా అదే రాస్తా ఉన్నాడు. సో పర్వాలేదు, కొంచెం పర్వాలేదు, అంత మాత్రం గుర్తుపెట్టుకొని అయితే రాస్తున్నాడంటే చాలా వరకు నాకైతే హ్యాపీగా అనిపించిందండి. ఇంక ఇప్పుడైతే నేను రాసిస్తానన్నా కూడా ఒప్పుకోవట్లా, నేనే రాస్తా నేనే రాస్తా అంటున్నాడు. నానా పలక తీసుకో అంటే చాలు, పలక చాక్పీస్ తీసుకెళ్ళేది, కూర్చునేది, వాడికై వాడే గీస్తూ ఉన్నాడు. సో రాస్తున్నాడు అని వదిలేశాను. ఇంకా నైట్కి అయితే ఈరోజు ఆలు క్యాప్సికమ్ కర్రీ అయితే చేసి చపాతీ చేస్తూ ఉన్నానండి. సో కొంచెం రైస్ కూడా వండేస్తున్నాను. ఒక్కోసారి పిల్లలు చపాతీ అంటే ఒక చపాతీ తినేస్తే నైట్ అంతా వాళ్ళకి ఆకలి తీరదు కదా, సో అందుకనేసి కొంచెం రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయితే ఉడుకుతుంది. ఈలోపు వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుందామని కట్ చేసుకుంటా ఉన్నాను. అంటే పిల్లల దగ్గర కాసేపు కూర్చునేది ఆమెను వస్తున్నానండి. సో కొద్దిగా చీకటి పడిపోయింది ఈరోజు, కొంచెం లేట్ కూడా అయింది. ఇంకా సరేనని చెప్పేసి ఇంక పిల్లల దగ్గరే కూర్చున్నాను. లైట్లు అన్నీ వేసిన తర్వాత కూడా పిల్లలు అయితే లేవలేదు, ఆడుకుంటా ఉన్నారు. సో వాళ్ళ నాన్న వచ్చినా కూడా ఇంకా ఆడుకుంటానే ఉన్నారు వాళ్ళు బయట కూర్చొని. ఇంకా నేనైతే వంటకైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, అన్నీ కట్ చేసుకుంటా ఉన్నానండి. ఇంకా ఇంతకుముందు అయితే ఎక్కువగా క్యాప్సికమ్ అసలు యూస్ చేసేదాన్ని కాదండి. పిల్లలు ఏది పెట్టినా తినరు అని చెప్పేసి అంటే కొంచెం నేను కూడా చేయకుండా ఆపేశాను. సో ఇంకా అలవాటు అవుతుంది కదా అని మళ్ళీ ఈ మధ్య తీసుకొచ్చి చేస్తూ ఉన్నానండి. సో పర్వాలేదు, ఒక రెండు మూడు సార్లు చేస్తే తిన్నారు, అందుకనేసి ఇంకా చేస్తూ ఉన్నాను. ఒకరోజు ఎగ్ క్యాప్సికమ్ చేశాను, చాలా బాగుందని చెప్పి ఆయన పిల్లలు కానీ తినేశారండి, కొంచెం కూడా మిగల్చలేదు ఆ రోజు. సో ఇంకా అలాగే అలవాటు చేసేద్దాం వెజిటేబుల్స్ అన్నీ అని చెప్పేసి ఇంకా అడపదడప తీసుకొచ్చి చేస్తూ ఉన్నానండి. సో వాళ్ళు తినట్లేదు తినట్లేదు అని నేను కూడా అలాగే పప్పు అది చేస్తూ ఉంటే వాళ్ళు కూడా తినట్లేదండి. సో అందుకనేసి ఇంకా చేయాలని చెప్పేసి ఇంకా అన్నీ చేస్తూ ఉన్నానండి. ఈ మధ్య అయితే అన్ని కూరలు ఎక్కువగా పప్పు చేయకుండా అన్ని మామూలు కాయగూరలు కూరలే చేసి పెడతా ఉన్నాను. సో ఇంకా ఈ మధ్య అయితే చికెన్ అయితే అస్సలు వాడట్లేదండి, ఎంతో చికెన్ తినకూడదు అంటున్నారు ఇక్కడ. సో అందుకని అయితే చికెన్ అయితే చేయట్లేదు. నేనైతే గుడ్లు కూడా సరిగా తేవట్లేదండి. ఎప్పుడో ఒకసారి ఇంకా మా ఆయన కావాలి అంటే ఖచ్చితంగా ఇంకా గుడ్డు తెచ్చి చేస్తున్నాను. ఎగ్ కూడా సరిగా చేయట్లేదు. ఇంకా కూర అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. సో ఆలు క్యాప్సికమ్ కర్రీ చాలా బాగుంటుందండి.
చపాతీలోకి కానీ లేదంటే రైస్లోకి కానీ చాలా బాగుంటుంది, రోటీ చాలా బాగుంటుందండి. సో ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుందండి. త్వరగా అయిపోవాలన్నా అప్పటికప్పుడు చేసుకున్నా కూడా అయిపోద్ది. సో ఫస్ట్ అయితే బాండ్లు పెట్టేసి బాండ్లు హీట్ అయిన తర్వాత అందులో కూరకు సరిపడా ఆయిల్ వేసుకొని అందులో ఆవాలు జీలకర్ర వేసి కొద్దిగా చిటపట అన్న తర్వాత ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు కరివేపాకు లేత కరివేపాకు అయితే నేను ఎప్పుడు ఇలాగ పుల్లలతో సహా వేసేస్తూ ఉంటానండి. సో కొంచెం ముదురు కరివేపాకు అయితే దూసి వేస్తాను. లేత కరివేపాకు తెస్తే మాత్రం ఏ కూరలో అయినా సరే పుల్లలతో వేసేస్తాను. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసేసుకొని తొక్కు తీసి పెట్టుకొని కట్ చేసుకున్న ఆలు అండి, అంటే ఉడకబెట్టింది కాదు, పచ్చి ఉర్లగడ్డలు అయితే వేసేసి అందులోనే కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక యాభై పర్సెంట్ అయితే కుక్ చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత క్యాప్సికమ్ కట్ చేసుకున్న క్యాప్సికమ్ టమోటా వేసేసి మూత పెట్టేసుకొని తిప్పుతా ఉడికించుకోవాలండి. బాగా మగ్గిపోతాయి, అంటే ఆయిల్లోనే వేగిపోతాయి అన్నమాట. ఆయిల్లో వేగిపోతేనే టేస్ట్ బాగుంటుందండి. సో కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. నేనైతే పోయిన వారం అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసేసి మిక్సీ చేసి పెట్టుకున్నానండి. ఆ పేస్ట్ అయితే వేసుకున్నాను. అందుకనేసి నేను తాలింపులో పచ్చిమిరపకాయలు వేయలేదు. ఇష్టం ఉన్న వాళ్ళు తాలింపులో పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను కదా, వేసేసి కాస్త ఫ్రై అవనిచ్చేసి ఇది గరం మసాలా పౌడర్ అండి, ఒక స్పూన్ దాకా గరం మసాలా పౌడర్. ఇంకా ఇంట్లో నేను ఎప్పుడూ చేసుకునే మసాలా పొడి, ధనియాలు, చెక్క, లవంగ, జీలకర్ర, మిరియాలు ఇవన్నీ వేసేసి నేను పొడి చేసి పెట్టుకుంటుంటానండి. మసాలా కూరలకు బాగుంటుంది. సో ఆ పొడి అయితే ఒక స్పూన్ అంత అయితే వేసాను. ఇంకా కూరకు సరిపడా కారం వేసేసుకొని చూడండి బాగా కిందికి పైకి బాగా కలిపేసుకొని ఇప్పుడు కూరలో కూరకి సరిపడా వాటర్ అయితే వేసేసుకోవాలండి. అంటే ఆలు పచ్చి వేసాం కదా, క్యాప్సికమ్ పచ్చివే ఉన్నాయి, కొంచెం ఉడకాలి కదా, ఎంత మగ్గినా కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి కూరకు సరిపడా వాటర్ అయితే వేసేసుకొని కూర అయితే చిక్కగా ఉడికించేసుకోవాలండి. సో మనకి చపాతీలోకి రైస్లోకి ఎంతవరకు కావాలో అంతవరకు అయితే బాగా కుక్ చేసుకోవాలి. సో ఉప్పు కూడా అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఫస్ట్ ఆలుకు వేసాను కదా, ఆ ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. కూర ఇంకా అంటే చపాతీలో కూడా కొంచెం ఉప్పు ఉంటుంది కదా, సో కూర కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడైతే అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు అయితే. సో చూడండి ఇంకా కొద్దిగా అయితే ఉడకనిచ్చేస్తాను. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకొని దీన్ని అయితే పక్క స్టవ్కి అయితే మార్చేసుకొని ఇంకా ఈ స్టవ్ మీద అయితే చపాతీ ప్రిపేర్ చేస్తున్నానండి. అప్పటికే పిల్లలు ఆకలి ఆకలి అని ఏడుస్తున్నారు. సో ఇంకా అందుకనేసి ఇంక మార్చేసాను. కూర అయితే ఇంకా దగ్గర పడేంత వరకు ఉడుకుతూ ఉంటుందని ఈ పక్క స్టవ్కి అయితే ఇంకా చపాతీ చేసేదానికి మార్చుకున్నానండి. సో ఎండలు అయితే మండిపోతూ ఉన్నాయండి. స్టవ్ దగ్గర అయితే అసలు నిలబడి చేయాలంటేనే కష్టంగా ఉంది. ఇంకా మే నెల వస్తే ఇంకా కష్టంగా ఉంటుంది ఎండలకి.
నేనైతే ఏం చేస్తున్నానంటే బయట మంచం వేసేసి పిల్లల్ని బయట కూర్చోబెడుతున్నానండి. అండ్ అంటే బయట చల్లగా గాలి వస్తుంటుంది మాకైతే. ఈవినింగ్ టైంలో మాత్రం చాలా బాగుంటుందండి చల్లటి గాలి. సో అందుకని బయట కూర్చోబెట్టేది. వంట చేసేంతవరకు లైట్లు ఉంచేస్తాను. వంట చేసేసిన తర్వాత ఫుల్గా ఇంట్లో మొత్తం లైట్లు ఆపేస్తానండి. లైట్లు ఆపేసేసి కిటికీలు అన్ని డోర్లన్నీ ఓపెన్ చేసి పెట్టేస్తాను. అప్పుడు ఇంట్లోకి అనేది చల్లగాలిపోద్ది, ఇంట్లో ఉన్న వే వెచ్చదనం అంతా బయటికి వెళ్తుంది కదా. సో అలా చేసుకునేది. ఇంకా పడుకునేటప్పుడు వచ్చేసి నార్మల్ ఇంట్లో బెడ్ లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ వేసేస్తాను. కిటికీలు కొంచెం వేసేస్తే ఇంకా దోమలన్నీ వెళ్ళిపోతాయి. సో ఇల్లు కూడా చల్లబడుతుందండి. మనం వాడే ఈ లైట్లకు కూడా ఇల్లు కొంచెం వేడిగా అయిపోతుందండి, ఈ ట్యూబ్ లైట్కి వాటికి. సో అందుకనేసి నేను అలా చేస్తాను. సో చపాతీ అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలకైతే మాత్రమే కొంచెం నెయ్యి వేసి చపాతీ చేస్తానండి. సో నాకు కానీ ఆయనకు కానీ నార్మల్గా అసలు ఆయిల్ వేయకుండా చేస్తాను చపాతీ. ఎప్పుడైనా అలాగే చేస్తానండి నేనైతే మాత్రం. సో ఈరోజు మీరు నైట్ డిన్నర్కి ఏం చేసింది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చెయ్యండి. సో చపాతీ వేసాను కదా, కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. కూర పెనం అటు ఇటు మార్చుకుంటూ ఉంటాను. అంటే ఇది పెద్ద స్టవ్ కదా, అంటే పెద్ద పొయ్యి కదా, ఆ పొయ్యి మీద కొంచెం ఫాస్ట్గా అవుతుంటాయని ఇంకా అటు ఇటు మార్చుకుంటూ ఉంటానండి. సో కూర చూడండి బాగా దగ్గర పడిపోయింది కదా. ఇంకా దించే ముందు కొద్దిగా కొత్తిమీర అయితే చల్లేసుకొని కూర దించేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది. వేడి మీద కొంచెం వాటర్ అనిపించినా కొద్దిగా చల్లారేసరికి చిక్కబడిపోతుంది. సో తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కూర అయితే, చాలా బాగుంటుంది. ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా మెచ్చుకుంటారండి కర్రీ తినైతే. సో ట్రై చేయండి. సో మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి. మీ సపోర్ట్ ఉంటే నేను ముందుకెళ్తానండి. నేనైతే ఒక సాధారణమైన గృహిణినండి. సో మా ఇంట్లో సంపాదన ఆయన సంపాదనకి తోడు నా నేను ఒక పది రూపాయలు సంపాదిస్తే చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడు ఉన్నట్టుంటుంది కదా, అలాగని నేను ఏదో చేస్తూ ఉన్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేసి నన్ను అయితే ముందుకు తీసుకెళ్ళండి. కర్రీ అయితే ఇంకోసారి ట్రై చేయండి, తప్పకుండా చేసుకోవాల్సిన కూర అండి, చాలా బాగుంటుంది. సో ఈ రోజుకైతే ఇంతే వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.